చెప్పడు.
సార్, ఒక్క నిమిషం సార్. అమర్ హే అని పెట్టండి. ఉండవన్నా, కొద్దిగా ఉండండి అన్న. అమర్ హే చెప్పండి ఏదన్నా ఉంటే.
మురళీ నాయక్ గారు, మురళీ నాయక్ గారు, మురళీ నాయక్ సైనికులు, మురళీ నాయక్ గారు, DSP sir.
Raj Kumar Tape.
Raj Kumar Tape Amar high.
Raj Kumar Tape. Raj Kumar తాపే గారు, మురళీ నాయక్ గారు, మురళీ నాయక్ గారు.
పట్టుకోండి, అది పట్టుకోండి.
भारत माता की, भारत माता की। अमर रहे।
మురళీ నాయక్ గారు.
अमर रहे, अमर रहे।
మురళీ నాయక్ గారు, రాజ్ కుమార్ తాపే గారు.
अमर रहे।
వీర సైనికులు.
अमर रहे।
వీర సైనికులు.
ఆడే ఉండండి, బాగుంటుంది. ఈయన ముందర ఉండనే బాగుంటుంది. ఆయన కనిపించడు, వెనక ఉండే.
అడే స్కూల్ వేసుకుని నిలబడు.
ఇప్పుడు ఆయన ఇటు సెట్ అయినా వస్తున్నాడు దానికి బ్యాక్గా. సర్లే, అది ఉండండి ఇంకా.
माता की अमर रहे।
ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ రక్తదాన శిబిర కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా మన మేనేజ్మెంట్కి, మన హుసేనన్న గారికి, సురేంద్ర గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు. రెడ్ క్రాస్ సొసైటీ వారికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మన బ్లడ్ కలెక్ట్ చేయడానికి వచ్చినటువంటి మెడికల్ స్టాఫ్ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బ్లడ్ డొనేషన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ఒకప్పుడు అన్ని దానాల్లోకి అన్నదానం ముఖ్యం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అది అప్పటి కాలంలో అది ఎక్కువ కాబట్టి దాన్ని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు స్పీడ్ ఉన్న ప్రపంచంలో వేగంగా మన పనులు చేసుకోవడానికి ప్రయాణాలు చేయడం కానీ, ఇతర ఆరోగ్య సమస్యలు తెచ్చుకోవడం కానీ ఎక్కువగా అయింది. వాటిని మనము నిరోధించుకోవడానికి ఆపరేషన్స్ కానీ ఇట్లా చాలా విధాలుగా బ్లడ్ని మనము యూజ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అటువంటి సందర్భాల్లో మనకు ఈ విధంగా రెడ్ క్రాస్ తరఫున కానీ ఈ విధంగా రక్తదానాలు ఏర్పాటు చేసి, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి, వాటిని స్టోర్ చేసి అవసరానికి వాడుకొని వాళ్ళ ప్రాణాలను కానీ ఇతర విషయాలు కానీ మనము మేనేజ్ చేసుకోగలుగుతున్నాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇంతమంది ఇచ్చేసి దీన్ని జయప్రదం చేస్తున్నందుకు కూడా అందరికీ కూడా, ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఆ మదర్స్ డే సందర్భంగా ముఖ్యంగా మెయిన్ సురేంద్ర గారు చెప్పినట్టు మదర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినారు. అది ఇంకా మనము చెప్పుకోదగ్గ విషయము. ఈ విధంగా మంచి మనము మన తల్లిదండ్రులకి వాళ్ళకు గుర్తు చేసుకుంటూ ఈ విధంగా రక్తదానం చేయడం అనేది చాలా మంచి విషయంగా తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. Thank you.
Bethamcherla పట్టణంలో లైఫ్ యువనేత్ర సేవా సమితి మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రక్తదాన శిబిరానికి మాకు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ Ramesh Babu sir రావడం చాలా ఆనందదాయకం. సో ఈరోజు ఇంకా స్పెషల్ ఏంటంటే మాతృ దినోత్సవం అనేది ఒకటి, అలాగే మన ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ అండ్ భారత్కు సంబంధించిన సరిహద్దుల్లో పూర్తి యుద్ధ ప్రభావంతో మరణించిన వారి జ్ఞాపకార్థం కోసం కూడా ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ సార్, అలాగే డిఎస్పీ అయినటువంటి రాజ్ కుమార్ తాపా, వీళ్ళిద్దరికీ మేము పూర్తి స్థాయి నివాళులు అర్పిస్తూ, ఇది చాలా ఒక రకంగా బాధాకరమైన విషయం, కానీ ఇటువంటి విషయాలు మనం అందరికీ స్ఫూర్తిగా నిలిచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ మెగా రక్తదాన స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఒకరి కృషి అనేది కాదు, సో సమిష్టి కృషితో ముందుకు తీసుకెళ్తూ ఈ బేతంచెర్ల పట్టణంలో అందరికీ అవగాహన ఉంది కాబట్టి రక్తదానం చేయడం చాలా వరకు ఇక్కడ సక్సెస్ రేట్ ఉంది. సో జిల్లాలో అంటే ఈ రెండు జిల్లాల్లో ఒక రకంగా లైఫ్ సహాయ బృందం ద్వారా ఏర్పడినటువంటి లైఫ్ యువనేత్ర సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి. సో రమేష్ అని ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, చాలా కార్యక్రమాలకు ఆయన డొనేట్ చేస్తూ ఉంటాడు. సో అతను ఒక్కడే దాదాపు మాకు ఒక 30,000 వరకు డొనేట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమానికి సహకరించిన ఆయన కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడికి విచ్చేసిన రక్తదాతలకు అలాగే బ్లడ్ బ్యాంకు యాజమాన్యాన్ని అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
వచ్చేసినటువంటి రక్తదాతలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆధ్వర్యంలో లైఫ్ స్వచ్ఛంద సంస్థ రవి గారు, అలాగే నాగసురేంద్ర యువ మిత్ర బంధం అంతా ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యధికంగా రక్తదానం చేసినటువంటి ఘనత మన బేతంచెర్ల పట్టణానికే చెందుతుంది. ఉమ్మడి రాష్ట్రంలోనే ఎవ్వరు ఇంత రక్తాన్ని ఏ హాస్పిటల్కు రక్తదానం చేసినటువంటి వారికి హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనం. అలాగే దేశం కోసం మురళీ నాయక్ గారు ప్రాణత్యాగాలు చేశారు. అలాగే డిఎస్పీ సార్ గారు మన దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి మహనీయులు, వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మనం లేకుండా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత సమాజంలో పూర్వం మన పెద్దలు 110 సంవత్సరాలు జీవించే వాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆహారం కల్తీ, ఆహారం కల్తీ నీళ్లు కల్తీ గాలి వల్ల మన జీవన విధానం మార్పు చెందుతుంది. మన జీవన శైలిని మార్చుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనంతా సేవాభావం తత్వం కలిగినటువంటి వాళ్ళం. మనమందరం చెట్లు నాటే విధంగా అవగాహన కల్పించాలి.
నీటిని ఆదా చేసే విధంగా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసే విధంగా చేయాలి. మొక్కలు నాటే విధంగా, మొక్కలు నాటి మహావృక్షంగా చేసే విధంగా ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. లేకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పూర్వం మనము మన పూర్వీకులు ఎవరైనా కానీ మందు తాగి చెడు అలవాట్లు, వేరే వేరే చెడు అలవాట్లతో అనారోగ్యం చెందేది. ఇప్పుడు అలా కాదు. మనం ఎంత యోగా చేసి ఎంత ఆరోగ్యంగా ఉన్నామని కూడా బయటకు పోయేసరికి వాతావరణ కాలుష్యంతో అనారోగ్యం చెంది మన ఆరోగ్యం అంతా పాడై ఉన్నట్లుండి పిల్లలు, యువత కూడా డ్యాన్స్ చేస్తూ కుప్పకూలి చనిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే టీ తాగుతూ ప్రయాణాలు చేస్తూ యువత చనిపోయే పరిస్థితి, హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి పడుతుంది. కాబట్టి మన జీవన శైలిని మార్చుకోవాలి. ఇది
ఉండండిలే, నేను అయిపోయిన తర్వాత
ఒక నిమిషం ఉంటుంది.
అయిపోయింది. కొంచెం.
సురేంద్ర సార్.
ఓకే.
పెద్దలు పట్టుకుని.